అందరికీ నమస్కారం. భగవద్గీతను గురించి వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం. పెద్దలను గురువులను నేనెలా చంపగలను అని, నేను శిష్యుణ్ణి నీకు, నన్ను సరైన మార్గంలో నడిపించు అని అర్జునుడు శ్రీకృష్ణుణ్ణి ప్రార్థిస్తాడు. ఆత్మతత్వ ఉపదేశానికి ఇదే అనువైన సమయమని ఎప్పటి నుంచో దానికోసమే కాచుకొని కూర్చున్న కపటనాటక సూత్రధారి శ్రీకృష్ణుడు క్షత్రియుడైన అర్జునుడు యుద్ధం చేసి కర్తవ్యాన్ని నిర్వహించాలని, నిష్కామ కర్మాచరణం నీతి నిజాయితీలను పెంచుతుందని, స్థితప్రజ్ఞుడంటే ఇలా ఉండాలని ఎన్నో ఆధ్యాత్మిక విశేషాలను సాంఖ్యయోగంలో చక్కగా వివరించాడు శ్రీకృష్ణుడు. తరువాత కర్మయోగం. కర్మ మార్గం అంటే జ్ఞాన మార్గమే శ్రేష్టమైందైతే నన్నెందుకు కర్మ మార్గాన్ని అనుసరించమని చెప్తున్నావు అని అర్జునుడు పరమాత్మను ప్రశ్నించాడు. భగవానుడు దానికి సమాధానంగా కర్మయోగ వైశిష్ట్యాన్ని ఇలా వివరించాడు. నిష్కామ భావనతో నియమిత కర్మలను ఆచరించడమే కర్మయోగం. ఫలాపేక్ష లేకుండా చేసే ప్రతి పని యజ్ఞమే అవుతుంది. సక్తులైన సామాన్యులు ఎలా కర్మలను చేస్తుంటారో ఆసక్తులైన అభిజ్ఞులు కూడా అలాగే లోక సంగ్రహం కోసం కర్మను ఆచరిస్తారు. భగవంతుడు కూడా లోక సంగ్రహం కోసం కర్మలను చేస్తూనే ఉంటాడు. కానీ ఆయనకు సంగం అనేది ఉండదు. ఆయన కర్మబద్ధుడు కాడు. ప్రకృతి గుణాలు చేస్తున్న కర్మలను తానే చేస్తున్నట్లు అహంకార విమూఢులైన అజ్ఞాని భావిస్తాడు. ఇంద్రియాదులు శబ్దాది గుణాలలో ప్రవర్తిస్తున్నాయని తెలుసుకుంటూ తత్వజ్ఞుడు కర్మసంగాన్ని పొందకుండా ఉంటాడు. రాగద్వేషాలు లేకుండా కర్తవ్య భావనతో కర్మలను ఆచరిస్తే సంగరాహిత్యం ఏర్పడుతుంది. ఇలా కర్మయోగాన్ని వివరించి కామక్రోధాది అంతఃశత్రువులను ఎలా జయించాలో ప్రతిపాదించాడు పార్థసారథి.
భగవంతుని అవతార కారణం, అవతార వైశిష్ట్యం జ్ఞానయోగంలో చక్కగా నిరూపించబడింది. జ్ఞానులు నిర్మలమైన హృదయంతో సాధన చేసి పరమాత్మను పొందుతారని కర్మ, అకర్మ, వికర్మ వాటి స్వరూప స్వభావాలు వివరింపబడ్డాయి. జ్ఞానాగ్ని చేత కర్మ బంధాలను దగ్ధం చేసుకోగలడు. కర్మలు చేసినా అతనికి సంగం ఉండనే ఉండదని జ్ఞాని స్వరూపం వివరింపబడింది. అనేక యజ్ఞాలు, వాటిలో తేడాలు, అన్నింటిలో జ్ఞానయజ్ఞ ప్రాశస్త్యం, జ్ఞానం యొక్క ప్రభావం ఈ అధ్యాయంలో చెప్పబడింది. కర్మ సన్యాసం కంటే కర్మఫల త్యాగరూపమైన కర్మయోగమే శ్రేష్టమైనదని కర్మ సన్యాస యోగంలో చెప్పబడింది. సాంఖ్యయోగి, కర్మయోగి వీరిద్దరి లక్షణాలు, వారి ప్రభావం, జ్ఞానయోగం యొక్క గొప్పదనం తెలియజేయబడ్డాయి. శబ్దాది విషయ త్యాగం, ధ్యానం, ప్రాణాయామం, ఇంద్రియ మనోనిగ్రహం, కామక్రోధ భయరాహిత్యం మొదలైన మోక్షప్రాప్తి ఉపాయాలు తెలియజేయబడ్డాయి ఈ అధ్యాయంలో. ఆత్మ సంయమ యోగం, దీన్ని ధ్యానయోగం అని కూడా అంటారు. ఇక్కడ ఆత్మ అనే పదం శరీరం, ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి అనే అర్థాలలో ప్రయోగింపబడింది. నిష్కామ కర్మయోగం, యోగారూఢ లక్షణాలు, ఆత్మోద్ధరణ, ఇంద్రియ మనోనిగ్రహాలను సంపాదించిన జ్ఞాని స్వభావం, ధ్యానయోగం, దాని ప్రభావం, మనోనిగ్రహం, యోగభ్రష్టుని గతి ఇందులో నిరూపించబడ్డాయి. విజ్ఞాన యోగం, దీన్ని జ్ఞాన విజ్ఞాన యోగం అని కొందరంటారు. ఈ అధ్యాయంలో విజ్ఞానంతో కూడిన జ్ఞానస్వరూపం, పరాపర ప్రకృతులు, ప్రపంచంలో అన్ని పదార్థాలలోనూ పరమాత్మ వ్యాప్తి, ఆసురీ భావ నింద, దైవీ స్వభావ ప్రశంస, ఆర్తుడు మొదలైన నాలుగు రూపాలై భక్తుల వివరణ, ఇతర దేవత ఉపాసన, భగవంతుని ప్రభావం మొదలైన విశేషాలు ప్రతిపాదింపబడ్డాయి. అక్షర పరబ్రహ్మయోగం, కొంతమంది అక్షర బ్రహ్మయోగ అని దీన్ని పిలుస్తారు. బ్రహ్మ, అధ్యాత్మం, కర్మ మొదలైన వాటిని గురించిన వివరణ, ప్రణవోపాసన, దాని ప్రయోజనం, సృష్టి ప్రళయ స్వరూపం, భగవంతుని స్వరూపం, భక్తి ద్వారా భగవంతుని పొందే విధానం, శుక్లకృష్ణ మార్గాల విభేదం, యోగి ప్రభావం ఇందులోని విశేషాలు.
రాజవిద్య రాజగుహ్య యోగం. ఇందులో అధ్యాత్మ విద్యా ప్రభావం, భగవత్ స్వరూపం, జగదుత్పత్తి, ఆసురి, దైవీ ప్రకృతి గల వారి లక్షణాలు, సకామ నిష్కామ ఉపాసన, దాని ఫలం, భగవంతునిపై భక్తితో నిష్కామంగా కర్మలను ఆచరిస్తే కలిగే ఫలం మొదలైన విశేషాలు ఇందులో వివరించబడ్డాయి. విభూతి యోగం. భగవంతుని మహిమాతిశయం, ఆయన నుంచి జీవులకు సంక్రమించే గుణాలు, భక్తి యోగ ఫలం, దాని ప్రభావం, స్వామి యోగ విభూతుల వర్ణనం ఇందులోని విశేషాలు. విశ్వరూప సందర్శన యోగం. విశ్వరూపాన్ని చూపించమన్న అర్జునుని ప్రార్థనను విని శ్రీకృష్ణుడు విశ్వరూపాన్ని వర్ణిస్తాడు. అర్జునుడు విశ్వరూపాన్ని సందర్శించి స్వామిని స్తుతిస్తాడు. నీవు నిమిత్త మాత్రుడివేనని భగవానుడు అర్జునునితో చెప్తాడు. ఇవే ఇందులో ప్రధాన అంశాలు. భక్తి యోగం. సగుణ నిర్గుణ ఉపాసనలు, వాటి స్వరూప స్వభావాలు, భక్తి వైశిష్ట్యం, భగవంతుడు ఉపదేశించిన అనేక ఆధ్యాత్మిక సాధనలు, స్వామికి ఇష్టుడైన భక్తుని లక్షణాలు ఈ అధ్యాయంలో చెప్పబడ్డాయి. క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగం. ఈ అధ్యాయంలో క్షేత్రము, క్షేత్రజ్ఞుడు వీరి లక్షణాలు, జ్ఞానిలో కనబడే గుణగణాలు, జ్ఞేయమైన పరబ్రహ్మ స్వరూపం, ప్రకృతి పురుషుడు వీరిద్దరి స్వభావం, దాన్ని తెలుసుకోవడం వల్ల కలిగే ఫలం నిరూపించబడ్డాయి. గుణత్రయ విభాగ యోగం. జ్ఞాన ప్రభావం, ప్రకృతి పురుషుల ద్వారా ప్రపంచోత్పత్తి, సత్వం, రజస్సు, తమస్సు వీటి స్వభావం, త్రిగుణాల వల్ల కలిగే ఫలితాలు, గుణాతీతుని లక్షణం, గుణాతీత శక్తి వల్ల ప్రయోజనం ఈ అధ్యాయంలో ప్రతిపాద్య విషయాలు. పురుషోత్తమ ప్రాప్తి యోగం. సంసార వృక్ష స్వరూపం, భగవంతుని పొందడానికి మార్గం, జీవాత్మ స్వరూప విచారం, భగవంతుని సర్వవ్యాపకత్వం, ఆయన మహిమ, క్షరాక్షర పురుషులు, పురుషోత్తముడు వీరి లక్షణాలు ఇందులో చక్కగా నిరూపించబడ్డాయి. దైవాసుర సంపత్ విభాగ యోగం. దైవ సంపద, అసుర సంపద, దైవ గుణాలు, అసుర గుణాలు, వాటి రూపురేఖలు, వాటి వల్ల కలిగే ఫలాలు.
అసుర సంపదలో పుట్టిన వారి లక్షణాలు, వారు పొందే నీచగతి, నరకద్వారాలు, శాస్త్రానుకూలమైన ఆచరణ వల్ల కలిగే ఫలం, ఇవి ఇందులోని విశేషాలు. శ్రద్ధాత్రయ విభాగ యోగం. సాత్విక శ్రద్ధ, రాజస శ్రద్ధ, తామస శ్రద్ధ వీటి లక్షణాలు, మూడు విధాలైన ఆహారాలు, మూడు యజ్ఞాలు, మూడు తపస్సులు, మూడు దానాలు, ఓం తత్సత్ వివరణ, అశ్రద్ధ వల్ల కలిగే అనర్థం ఈ అధ్యాయంలో చెప్పబడ్డాయి. మోక్ష సన్యాస యోగం. సాత్విక రాజస తామస త్యాగాల వాటి స్వభావం, సాత్విక రాజస తామస త్యాగాలు వాటి స్వరూపం, ప్రతి కార్యానికి 5 కారణాలు, ఆత్మకు కర్తృత్వం లేకపోవడం, జ్ఞానం, కర్మ, బుద్ధి, ధైర్యం, సుఖం వీటి సాత్విక రాజస తామస స్వరూపాలు, 4 వర్ణాల వారి జీవన ధర్మాలు, బ్రహ్మ సాక్షాత్కారానికి ఉపాయం, జ్ఞాననిష్ట, భగవద్భక్తితో ఉపాసించాల్సిన నిష్కామ కర్మయోగం, శరణాగతి, గీతా ప్రభావం, అర్జునుని ప్రతిజ్ఞ ఈ అధ్యాయంలో నిరూపించబడ్డాయి. ఇది మోక్ష సన్యాస యోగం.